నమస్తే అండి, tempting bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. ఈరోజు లక్ష్మీదేవికి ఆంజనేయ స్వామికి ఎక్కువగా నైవేద్యంగా సమర్పించే biyyappindi bellam appalu చూపించబోతున్నాను. ఈ అప్పాలని ఒక్కొక్కరు ఒక్కో పద్ధతిలో చేస్తారనుకోండి. అయితే ఇప్పుడు నేను చేయబోయేవి మా అత్తయ్య చేసే స్పెషల్ అప్పాలండి. చాలా బాగుంటాయి. ఓన్లీ బియ్యపిండితోనే చేస్తాం, ఇంకా వేరే ఏ పిండి కలపమన్నమాట. అయినా కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఓన్లీ బియ్యపిండితో చేస్తే గట్టిగా ఉంటాయి, క్రాక్స్ వచ్చేస్తాయి అనుకుంటారు చాలామంది, కానీ అలా ఏం రావండి. చూస్తున్నారు కదా, పైన క్రిస్పీ టెక్స్చర్తో లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా ఇక్కడ నేను ఒక పావు కప్పు పెసరపప్పు తీసుకుంటున్నాను. ఈ స్టైల్ అప్పాల్లో మేము పెసరపప్పు కంపల్సరీ వేస్తామండి. అక్కడక్కడ పప్పులు తగులుతూ చాలా చాలా బాగుంటాయి. ఈ పెసరపప్పుని శుభ్రంగా కడిగేసి మునిగే వరకు నీళ్లు పోసి పది నిమిషాలు అలా పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఒకటి పావు కప్పుల నీళ్లు పోస్తున్నాను. నార్మల్గా అయితే ఒక కప్పు బియ్య పిండికి కప్పు నీళ్లు కరెక్ట్గా సరిపోతాయండి. కానీ ఇక్కడ నేను పెసరపప్పు కూడా వేసి ఉడికిస్తాను కాబట్టి ఒక్క పావు కప్పు నీళ్లు ఎక్స్ట్రా పోసాను. ఇప్పుడు ఇందులో కడిగి పక్కన పెట్టుకున్న పెసరపప్పు కూడా వేసేస్తున్నాను. పైన మూత పెట్టి ఒక్క పది నిమిషాలు అలా మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోండి, సరిపోతుంది. అంటే పెసరపప్పు పూర్తిగా ఉడికిపోని అవసరం లేదండి, జస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. పది నిమిషాల తర్వాత చూడండి పెసరపప్పు ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో ముప్పావు కప్పు తురిమిన బెల్లం వేస్తున్నాను. ఈ appalu మరీ స్వీట్గా ఉండవండి, జస్ట్ మైల్డ్గానే ఉంటాయన్నమాట. సో ముప్పావు కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. అలాగే చిటికెడు సాల్ట్ కూడా వేస్తున్నాను టేస్ట్ కోసం. అలాగే పావు టీ స్పూన్ యాలక పొడి, ఒక టీ స్పూన్ నెయ్యి కూడా వేసి బెల్లం పూర్తిగా కరిగిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్ మీదే నీళ్ళని బాగా మరిగించాలి. చూడండి, బెల్లం ఇలా పూర్తిగా కరిగిపోతే సరిపోతుంది. దీనికి ప్రత్యేకంగా పాకమేం రానవసరం లేదండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు biyyappindi వేస్తున్నాను. ఇది పొడి బియ్యపిండేనండి, తడి biyyappindi కాదు. ఈ అప్పాలకి పొడి biyyappindi వాడతారు. biyyappindi వేయగానే ఫ్లేమ్ ని సిమ్మర్లోకి మార్చేసుకుని పిండి మొత్తం బెల్లం నీళ్ళలో ఇలా కలిసిపోయేంత వరకు బాగా కలిపేసేయాలన్నమాట. ఇలా మొత్తం బాగా కలిపేసిన తర్వాత పైన మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆ బాండి వేడికే పిండి కొంచెం మగ్గుతుందన్నమాట. ఒక్క ఐదు నిమిషాలు అలా ఉంచిన తర్వాత ఈ పిండిని వేరొక బేసిన్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఈ పిండి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా చపాతీ ముద్దలాగా బాగా ఒత్తుకోవాలన్నమాట. చూడండి, ఎక్కడా క్రాక్స్ లేకుండా ఇలా సాఫ్ట్గా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు అరిచేతికి కొంచెం నెయ్యి రాసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంత ముద్దలు తీసుకుని ఇలా రౌండ్ బాల్లా చేసుకోవాలి. ఇలా చేసేటప్పుడే క్రాక్స్ లేకుండా స్మూత్ బాల్లా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు వీటిని వీడియోలో చూపిస్తున్నట్టు అప్పల్లా ఒత్తుకోవాలి. అంచుల దగ్గర ఏమన్నా పగుళ్ళు వచ్చినట్టు అనిపిస్తే ఇలా వేళ్లతో అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా ఏ మాత్రం క్రాక్స్ లేకుండా నీట్గా అప్పాలన్నీ చేసి పెట్టుకోవాలి. ఉండలు చేసేటప్పుడే క్రాక్స్ లేకుండా సాఫ్ట్గా చేసుకుంటే అప్పాలనేవి స్మూత్గా వస్తాయి అన్నమాట. చూడండి, ఇలానే అన్ని appalu చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ హీట్ చేసుకొని ముందు ఒక చిన్న పిండి ముద్దను వేసి చూడండి, ఇలా వెంటనే పైకి తేలాలన్నమాట. ఇలా తేలిందంటే ఆయిల్ కరెక్ట్గా కాగిపోయినట్టే.
ఇప్పుడు ఇందులో ఒక్కొక్కటిగా అప్పాలని డ్రాప్ చేసుకొని ఒక్క రెండు నిమిషాలు అలా వదిలేసేయండి. వెంటనే గరిటె పెట్టి కలిపేసేయొద్దు, ఎందుకంటే appalu సాఫ్ట్గా ఉంటాయి కదా, గరిటె పెడితే మళ్ళీ క్రాక్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఒక రెండు నిమిషాలు అలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇలా నిదానంగా రెండో వైపుకి తిప్పుకుంటూ రెండు వైపులా లైట్ గోల్డెన్ కలర్ వస్తే చాలండి, మరీ ఎర్రగా వేయించేసేయొద్దు. ఆయిల్లోనే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించారంటే కనుక ఇవి మరీ గట్టిగా అయిపోతాయి అన్నమాట. ఓన్లీ బియ్యపిండితో చేస్తున్నాం కదా, సో మరీ కరకరలాడినట్టు గట్టిగా అయిపోతాయి. సో లైట్ గోల్డెన్ కలర్ వచ్చినప్పుడే వీటిని ఆయిల్లోంచి తీసేయాలన్నమాట. సో లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మాత్రమే వేయించుకొని వెంటనే తీసేసేయాలి. అప్పుడే ఇవి పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా బాగుంటాయి అన్నమాట తినడానికి. అలాగే appalu కూడా అన్నీ ఒకేసారి కాకుండా ఆయిల్కి సరిపడా కొన్ని కొన్ని మాత్రమే వేసుకుంటూ వేయించుకోండి. వీటిని మీడియం టు హై ఫ్లేమ్ మీద వేయించేసేయొచ్చండి, మరీ సిమ్మర్లో పెట్టద్దు. చూస్తున్నారు కదా, ఇలా లైట్ గోల్డెన్ కలరే రావాలి. ఇలా వచ్చిందంటే వెంటనే తీసేసేయాలన్నమాట. బయటికి తీసిన తర్వాత ఇవి ఇంకొంచెం డార్క్ షేడ్ అవుతాయి. ఇంతేనండి, biyyappindi bellam appalu తయారైపోయినాయి. పైన క్రిస్పీ టెక్స్చర్తో లోపల సాఫ్ట్గా మధ్య మధ్యలో పెసరపప్పు తగులుతూ అసలు ఎంత బాగుంటాయోనండి, చాలా చాలా బాగుంటాయి. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి ఒకసారి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం టెంప్టింగ్ బౌల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.